om shanti. మురళి తారీఖు అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మిమ్మల్ని చదివించేందుకు తండ్రి చాలా అభిరుచితో వచ్చారు. మీరు కూడా అభిరుచితో చదవండి. మమ్ములను చదివించేవారు స్వయం భగవంతుడే అన్న నష ఉండాలి. ప్రశ్న: బ్రహ్మకుమార్ కుమారీల ఆశయము లేక శుద్ధమైన భావం ఏది? సమాధానం: ఐదు వేల సంవత్సరాల క్రితం వలె మళ్లీ శ్రీమతమును అనుసరించి విశ్వంలో సుఖ శాంతుల రాజ్యాన్ని స్థాపించడమే మీ ఆశయం. శ్రీమతాన్ని అనుసరించి మేం విశ్వమంతటికీ సద్గతినిస్తామనేదే మీ శుభ భావన. మేం అందరికీ సద్గతినిచ్చేవారమని మీరు నషాతో అంటారు. మీకు తండ్రి నుండి శాంతి బహుమతి లభిస్తుంది. నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవటమే బహుమతిని తీసుకోవటం. అచ్చా, ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, దైవీ గుణాలను ధారణ చేసి శ్రీమతమును అనుసరించి భారతదేశానికి సత్యమైన సేవ చేయాలి. స్వయానికి, భారతదేశానికి, విశ్వమంతటికి చాలా చాలా అభిరుచితో కళ్యాణం చేయాలి. రెండో పాయింట్, డ్రామాలోని అనాది అవినాశి నిశ్చయాలను యథార్థంగా అర్థం చేసుకుని సమయాన్ని వృధా చేసే పురుషార్థమేది చేయరాదు. వ్యర్థ సంకల్పాలు కూడా చేయరాదు. వరదానము: తండ్రి అయిన దీపరాజు ద్వారా అమరజ్యోతి యొక్క అభినందనలు తీసుకునే సదా అమర భవ. వివరణ: భక్తులు చైతన్య దీపాలైన మీ స్మృతి చిహ్నంగా జడ దీపాల దీపావళి జరుపుకుంటారు. వెలుగుతున్న చైతన్య దీపాలైన మీరు బాలకులుగా అయ్యి దీపాల మాలికునితో మంగళ మిలనం జరుపుకుంటారు. బాప్దాదా పిల్లలైన మీ మస్తకంలో వెలుగుతున్న దీపాలను చూస్తున్నారు.
అవినాశి అమర జ్యోతి స్వరూప పిల్లలైన మీరు దీపరాజైన తండ్రి ద్వారా అభినందనలు తీసుకుంటూ సదా అమరభవ యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. దీపరాజైన తండ్రి మరియు దీపరాణుల మిలనం యొక్క స్మృతి చిహ్నమే దీపావళి. స్లోగన్: మూడవ వారు ఎవ్వరూ విడదీయలేనంత కంబైన్డ్గా మీరు మరియు తండ్రి ఇరువురు ఉండాలి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: వర్తమాన సమయానుసారం సర్వాత్మలు ప్రత్యక్ష ఫలం అనగా ప్రాక్టికల్ ప్రూఫ్ చూడాలని కోరుకుంటున్నారు. కనుక తనువు, మనస్సు, కర్మ మరియు సంపర్క సంబంధంలో సైలెన్స్ శక్తిని ప్రయోగించి చూడండి. శాంతి శక్తి ద్వారా మీ సంకల్పాలు వైర్లెస్ కంటే వేగంగా ఏ ఆత్మకైనా చేరుకుంటాయి. ఈ శాంతి యొక్క విశేష యంత్రం శుభ సంకల్పం. ఈ సంకల్పం యొక్క యంత్రం ద్వారా ఏం కావాలంటే అది సిద్ధి స్వరూపంలో చూడవచ్చు. అచ్చా, ఓం శాంతి.